హాయ్ అండి, మొహరం స్పెషల్ చొంగ రొట్టెలు అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఒక కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నా, ఇంకా అర కేజీ వచ్చేసి బొంబాయి రవ్వ, ఈ రెండు అయితే కట్ చేసి అయితే దీంట్లోకి వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక గిన్నె కొబ్బరి తురుము అయితే చేసి పెట్టాను తురుముకొని. ఇది వచ్చేసి సోపు ఇలాచి అంటే డోరా కలిపి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టేసాను చూపించడానికి, మిక్సీ అయితే పట్టేసుకొని పెట్టేసుకున్నాను, అది మాత్రం మీకు చూపించాలనుకున్నా అంతే. ఇది వచ్చేసి గసగసాలండి ఇవి దీంట్లోకి వేసేకి. ఇంకా ముక్కాలు కేజీ బెల్లము, అర కేజీను మళ్ళీ కాలు కేజీ ముక్కాలు కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చూపిస్తాను ఈ ప్రాసెస్ చూసేయండి మీరు. ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు కత్తెర తీసుకొని ఇంకా ఈ పిండి అంతా దీంట్లోకి కట్ చేసి వేసుకుంటా వేసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ పిండి అంతా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మంచి పిండి షాపింగ్ మాల్లోదే కాబట్టి మనకి ఏం ఉండదు దీంట్లో, ఈ పిండిలో మాత్రము, అందుకే అలాగే వేసేస్తున్నా నేను. ఇప్పుడు వచ్చేసి ఈ బొంబాయి రవ్వ కూడా షాపింగ్ మాల్లోదేనండి, అందుకే ఇంకా ఏం చూడడం లేదు, అలాగే కట్ చేసి అయితే వేస్తున్నా. ఇది కూడా కట్ చేశాను. ఇంకా హాఫ్ కిలో ఒక కేజీ గోధుమ పిండిలోకి ఒక హాఫ్ కిలో బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. నేను కేజీన్నరవి అయితే చూపిస్తున్నా చొంగ రొట్టెలు. ఇవి మొహరం స్పెషల్ అండి. ఇది రెండు వేసి ఇలా కలుపుకోవాలి, పిండిను బొంబాయి రవ్వ బాగా కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా మట్టంగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఇలా అంతా కలిసిపోయేలాగా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ పౌడర్ అయితే వేసేసుకుందాము. సోపు యాలక్కల పొడి రెండు కలిపి ముందుగానే మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నా, అదంతా మొత్తంగా వేసేస్తున్నా. మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు స్మెల్ కోసము. ఇంకా కొబ్బరి పొడి అయితే వేస్తున్నా, ఒక గిన్నె అయితే తురిమేసి వేస్తున్నా, మన ఇష్టం అది, మనం కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటాయి చొంగ రొట్టెలు. ఇప్పుడు వచ్చేసి ఇవి ఇలా కలిపేయాలి చూడండి. ఇంకా అంతా కలిసేలాగా ఆ పౌడరు కొబ్బరి తురుము అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత మరియు వచ్చేసి ఇంకా ఈ గసగసాలు ఉన్నాయి కదండి, ఇంకా పొయ్యి మీద మనం తవా పెట్టేసుకొని పొయ్యి మీద తవా అయితే పెట్టేసుకొని ఇంకా ఇవి కొంచెం వేపుకోవాలి. ఈ గసగసాలు పొయ్యి తవా మీద వేసుకొని చూడండి కొంచెంసేపు అలా వేసేసి అలా తీసేయాలండి. ఎందుకంటే మళ్ళీ నల్లా పడిపోతాయి ఇవి. ఊరికి అలా వేడి చూపించి దాంట్లోకి అయితే వేసేసియాలి పిండిలోకి. చూడండి అయిపోయాయి. ఇంకా ఒక క్లాత్ తీసుకొని ఇది దీంతో పట్టేసి దాంట్లో వేసేయడమే. ఇంకా చూసారు కదా, ఇలా ఇలా వేయడమే. ఇంకా చూసారు కదా, ఇదంతా ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కలుపుదాం ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత ఇంకా మనము అంతా చూడండి ఇలా కలుపుకోవాలి. కలిపి పెట్టిన తర్వాత మనము ఇంకా బెల్లం షేర్వత్కి రెడీ చేసేసుకుందాము. షేర్వా అయితే చేయాలి. చూడండి ఇలా ఇలా వేసేసుకొని ఒక గిన్నెలోకి ఖాళీ గిన్నె తీసుకొని వేసిన తర్వాత హాఫ్ లీటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ వాటరు. ఏమంటే నేను ముందుగానే ఒక గ్లాసు ఇంకా బెల్లం వేసాక ఇంకా ఒక గ్లాసున్నర అయితే వాటర్ వేస్తున్నా. ఇది హాఫ్ లీటరు రెండు గ్లాసులు వచ్చేసి ఇంకా ఒకటిన్నర గ్లాస్ అయితే వేసేసుకున్నాను దీంట్లోకి. మనం మళ్ళీ తక్కువ పడితే మళ్ళీ హాఫ్ గ్లాస్ వేసి చేసుకోవచ్చు. చూపిస్తాను, చూసేయండి ప్రాసెస్ అయితే. ఇంకా చూడండి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఎక్కువ మంట పెట్టుకోకుండా తక్కువ మంటలో అయితే ఇలా కలుపుకోవాలి. ఇంకా బెల్లం మొత్తము బాగా నుసి నుసి నలగొట్టుకోవాలి బెల్లము. లేకోకుంటే బెల్ల లావు ముద్దల్లాగా ఉంటే ఇంకా కరగదండి బెల్లము. అందుకోసమే చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా బాగా ఇది కరిగేలాగా కలుపుతూనే ఉండాలండి. కొంచెం ఇడిచిపెట్టామనుకో అడుగు అంటుతుంది, అందుకోసమే ఇలా కలుపుతూనే ఉండాలి. సో చూడండి ఇలా అయ్యింది. ఇప్పుడు మనం దించేసుకుందాం దీన్ని. ఇంకా ఒక గిన్నె అయితే తీసేసుకొని వడగొట్టుకుందాము. ఏమంటే దీంట్లో పీసెస్ అంట ఏదేదో వస్తాయండి అంతా, అందుకోసమే ఇంకా కొంచెం బెల్లం ముక్కలు అయితే ఉన్నాయి. హాఫ్ ఒకటిన్నర గ్లాస్ వేసానని చెప్పాను కదా, ఇంకా హాఫ్ గ్లాస్ వేసి మళ్ళీ వేడి చేద్దాము. ఇప్పటికైతే ఇది పిండిలోకి అయితే కలిపేసుకుందాం మనము.
చూడండి, ఇలా పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా పిండి అయితే తీసుకున్నాక ఈ షేర్వత్ మొత్తం వచ్చేసి దీంట్లో కలుపుకోవాలి. ఇలా చూడండి, బెల్లం కరిగేంత వరకు మనం పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు. కరిగేంత వరకే పొయ్యి మీద పెట్టుకోవాల్సిండేది. ఇంకా వేసేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే మనం కొంచెం నెగ్లెక్ట్ చేసామనుకోండి ముద్ద ముద్ద అయిపోతుంది. అందుకే ఇంకా జల్లి జల్లి చేసేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం. ఇంకా ఇంకా మొత్తంగా వేసాను చూడండి. ఇంకా కలపడమే. ఇంకా మొత్తంగా ఇలా కలుపుకున్న తర్వాత వచ్చేసి మనము గిన్నె అయితే ఇంకా కొన్ని ఉంటలు ఉన్నాయి కదా బెల్లంవి, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసాను. వేసి వేడి చేస్తున్నాను. ఇంకా వేడి చేసిన తర్వాత దీంట్లోకి వేసుకోవడమే. వేసి పిండి అంతా కలుపుకోవడమే. చూడండి, గట్టిగా ఉంది కొంచెము, అందుకే ఒకటిన్నర గ్లాస్ ముందే అయితే వేసాను ఫ్రెండ్స్. ఈ హాఫ్ గ్లాస్ కొంచెం బెల్లం మిగులుతుంది కాబట్టి నేను అందుకే వేయలేదు అప్పుడు. చూడండి, ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇంకా ఈ పీచు బెల్లం అంతా వేయాల్సిన అవసరం లేదండి, అదంతా ఇసుక ఇసుక ఉంటుంది దాంట్లో. ఇంకా మొత్తంగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తంగా అయితే హాఫ్ లీటర్ నీళ్ళు అయితే వేసేసుకోవాలి ఒకటిన్నర కేజీకి. ఇంకా బెల్లం వచ్చేసి ముక్కాలు కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, బాగా మెత్తబడింది. కొంచెంసేపు అయితే మూసి పెడదాం ఫ్రెండ్స్. ఇది కొంచెంసేపు చూడండి ముద్ద ఎలా అవుతుందో అప్పుడే కదా మెత్తగా అయితే అవుతుంది. కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు కొంచెంసేపు అలా పెట్టేసుకోవాలి. మనము ప్రాసెస్ అంతా రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా పిండి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా చూడండి ఇలా ఇలా వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఇలా తీసేసుకొని ఇలా అదమాలి పిండి అంతా. ఇంకా ఈ పక్కన పెట్టాను కదండి, ఇది ఇది చొంగ రొట్టెలు చేసేది. దానిపైన మనము చిన్న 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 పిండి తీసేసుకొని చిన్న చిన్న పిండి తీసేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఉంటలు అయితే కట్టేయాలి. ఇలా చూడండి, నాలుగు ఉంటలు అయితే అయ్యాయి, మెత్తగా అయ్యింది పిండి. ఈ పిండి మొత్తం ఇలా అదుముకోవాలి. చూసారు కదా, ఇది తీసేసుకొని చొంగ రొట్టెలు అచ్చు వేసేదండి. ఇది రాయిది, అందుకే భద్రంగా అయితే పెట్టుకోవాలి, లేకుంటే పగిలిపోతుంది. చూడండి, ఇలా వేసి ఇలా చేసేసుకోవాలి. దానిపైన కొందరు పక్కకి ఇసిరేసుకొని వేసుకుంటారండి, నేను దానిపైనే చేసేస్తా ఇలా. చూడండి, ఇలా ఇలా చేసుకోవాలి. రెడీ అయిపోయింది కదా చూడండి, చొంగ రొట్టెలు అయితే మొహరం స్పెషల్ చొంగ రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనము ఇవన్నీ రెడీ చేసుకొని తవా మీద కాల్చుకోవడమే. చూసారు కదా, ఇలా ఇలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోటి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా పిండి గట్టి కాదు, బాగా వస్తుంది. చేసుకొని చూడండి మీరు కూడా. చాలామందికి అయితే రాదండి ఇది, మేము మాత్రం చేసుకుంటాం. మా మొహరం స్పెషల్ ఇది. మొహరంలోనే మేము చేసుకుండేది ఎక్కువ, మామూలు అప్పుడు అసలు చేసుకోము మేము. చూడండి, ఇలా రెడీ అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు మనం తవా పెట్టేసుకొని కాల్చుకోవడమే. చూసారు కదా, ఇప్పుడు తవా అయితే పెట్టేశాను. కొందరు నెయ్యి వాడతారండి, మా ఇంట్లో నెయ్యి అయితే మేము వాడము, నూనెతోనే కాల్చుకుంటాము ఈ చొంగ రొట్టెలు. చాలామంది అయితే నెయ్యితో చేసేసుకుంటారు. అసలు మా ఇంట్లో నెయ్యి తినరు కాబట్టి మేము ఆయిల్తోనే చేసేసుకుంటాము. చూడండి, ఇలా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ రెండు పక్కల అయితే కాల్చుకోవాలి. ఇలా ఇలా కాల్చుకోవాలండి. చూసారు కదా, ఇలా కాల్చుకోవాలి బాగా. మంట కొంచెం ఒక రకంగా పెట్టేసి బాగా కాల్చుకోవాలి. నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో తినరు కాబట్టి నెయ్యి, అందుకే వాడడం లేదు నేను నెయ్యి. చాలామంది అయితే నెయ్యితోనే చేసుకుంటారు, మా ఇంట్లో తినరండి, అందుకే మేము ఆయిల్తోనే చేసేసుకుంటాం ఇలా చొంగ రొట్టెలు. ఈ మొహరం స్పెషల్ చొంగ రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకా రెండు వేసేసుకుందాం దీనిపైన. ఇలా వేసుకొని ఇంకా ఇవి కూడా కాల్చుకోవడమే. ఇంకా దింపేసాం ఫ్రెండ్స్, అయిపోయాకొచ్చాయి ఇంకా ఇవి. చూడండి, రెడీ అయిపోయాయి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసుకొని తిన, ఓకేనా? బాయ్. చూడండి.